ఒక గొప్ప నిర్ణయం ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ ప్రిన్సిపల్ ఓకే అని చెప్పిండ్రు. మన మహబూబ్నగర్ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయబోతూ ఉన్నారు. దాని విధి విధానాల రూపకల్పన జరుగుతూ ఉంది. అంతకంటే ముందు ఈ పట్టణంలో మొత్తం కూడా నలభై తొమ్మిది వార్డులు ఉంటే మున్సిపల్ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ గారు, అంటే ఈ పట్టణంలో ఉంటూ నివసిస్తున్న ముగ్గురు చైర్మన్లకు వాళ్ళు తలా కొన్ని వార్డులు వాళ్ళకు అప్పచెప్తాం. వాళ్ళు ఈ వారం రోజులు కాలనీలల్లో, బస్తీలల్లో ఆ వార్డుకు సంబంధించి నాయకులతోటి పర్యటిస్తారు. మొత్తం కూడా సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, రోడ్స్ కావాలన్నా, డ్రైన్స్ కావాలన్నా, ఎలక్ట్రిక్ లైన్స్ మార్చాలన్నా మొత్తం కూడా కంప్లీట్ రిపోర్ట్ తీసుకుంటారు. మున్సిపాలిటీ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అలాగే మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు. వాళ్ళు వార్డ్స్ అలాట్ చేయబడితే వాళ్ళకు వాళ్ళు పోయి ఆ వార్డ్స్లలో తిరుగుతారు. వాళ్ళ తోడుగా మా సీనియర్ నాయకులందరూ కూడా కొన్ని కొన్ని వార్డులలోకి వెళ్తారు వాళ్ళతో పాటుగా. ఎందుకు ఈ ఎక్సర్సైజ్ మేము చేస్తున్నాము అంటే, రేపు కార్పొరేషన్ అవుతుంది. కార్పొరేషన్ అవుతే మనకు నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని, ఎస్టిమేట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు వీటన్నిటిని కూడా మనం ప్రభుత్వానికి సమర్పిస్తే ఖచ్చితంగా మనకు అదనపు నిధులు తీసుకురావచ్చే అవకాశం ఉంటుంది. రేపు కార్పొరేషన్ కూడా మహబూబ్నగర్ పట్టణ గౌరవాన్ని పెంచేందుకు, మనకంటే చిన్న పట్టణాలు కూడా కార్పొరేషన్స్ అయినాయి గతంలో, కానీ ఏ కారణం చేతనో మన మహబూబ్నగర్ ఇంత పురాతనమైన ప పట్టణం, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద జిల్లా, అతిపెద్ద జిల్లా అనంతపురం తర్వాత మహబూబ్నగర్. ఇంత విశిష్టమైన చరిత్ర కలిగిన మహబూబ్ నగర్కు కార్పొరేషన్ హోదా దక్కలేదు. కానీ నేను వచ్చిన తర్వాత పట్టణంలోని చాలామందితోటి మాట్లాడినా, ఉండాలే కార్పొరేషన్, మన గౌరవం, మహబూబ్నగర్ గౌరవం పెరుగుతుంది అని చెప్పి అందరూ అభిప్రాయపడ్డారు. ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసిన, అధికారులకు తెలియజేసిన, ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. త్వరలోనే కార్పొరేషన్ గురించి ప్రకటన వస్తుంది. వాళ్ళు అధికారికంగా కార్పొరేషన్ వైశాల్యం ఎంత ఉండాలి ఏంది అనేది అధికారులు మనకు చెప్తారు. కానీ ఒక్కటి మాత్రం, కార్పొరేషన్ అయిన తర్వాత మన మహబూబ్ నగర్ కేటాయించే బడ్జెట్లో ఖచ్చితంగా గతంలో కంటే ఎక్కువ బడ్జెట్ మన మహబూబ్ నగర్ కేటాయించుకుంటాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మహబూబ్ నగర్కు రావాల్సిన నిధులు రెట్టింపు సంఖ్యలో నిధులను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాని మీద కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వంతో కూడా సంప్రదిస్తాం. ఇక్కడ ఎంపీ గారు బీజేపీ పార్టీకి చెందిన వ్యక్తి, వారి సహకారం కూడా తీసుకొని ఖచ్చితంగా ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో చాలా పెద్ద ఎత్తున నిధులు సమీకరించి మహబూబ్ నగర్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా ఖచ్చితంగా మారుస్తాం. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మహబూబ్ నగర్ అన్ని రంగాల్లో ముందుండాలి ఈ పట్టణం అని చెప్పి వారు కూడా కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మన కళ రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో సాకారం కాబోతా ఉంది.